వారి యొక్క స్ఫూర్తిలో మరి ఐలమ్మ గారి ఉద్యమ స్ఫూర్తిని గౌరవిస్తూ సమాజ సంక్షేమం కొరకు ముందుకు సాగుదాం. ఆమె జీవన మార్గాన్ని
మంచిర్యాల జిల్లా గుడిపేట తెలంగాణ సాయుధ దళ పదమూడవ బెటాలియన్లో చాకలి ఐలమ్మ జయంతి ఉత్సవాలను బెటాలియన్ కమాండెంట్ పి వెంకట్రాములు ఆధ్వర్యంలో బెటాలియన్ అధికారులు, సిబ్బంది, శిక్షణార్థులు ఐలమ్మ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కమాండెంట్ వెంకట్రాములు మాట్లాడుతూ ఐలమ్మ ఉద్యమ స్ఫూర్తిని, ధైర్య సాహసాలను స్ఫూర్తిగా తీసుకుని సమాజ హితం కోసం పాటుపడాలని, ఐలమ్మ జీవన మార్గాన్ని అనుసరించి ముందుకు సాగాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బెటాలియన్ సహాయ కమాండెంట్ కాళిదాస్, అధికారులు, సిబ్బంది ఐలమ్మ చిత్రపటానికి పుష్పాలతో నివాళులు అర్పించారు.
ఈరోజు చాకలి ఐలమ్మ వారి యొక్క స్ఫూర్తిలో మరి ఐలమ్మ గారి ఉద్యమ స్ఫూర్తిని గౌరవిస్తూ సమాజ సంక్షేమం కొరకు ముందుకు సాగుదాం. ఆమె జీవన మార్గాన్ని అనుసరించి సామాజిక సమానత్వం కోసం కృషి చేద్దాం. జై హింద్.
కృతజ్ఞతకు నోచని శ్రామికులు. ఋతువులే మారిన, గడియారం ఆగిన, కనురెప్పలు వాల్చని, విశ్రాంతే ఎరుగని, అనుక్షణం శ్రమించే రక్షక భటులు కృతజ్ఞతకు నోచని శ్రామికులు.